హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి విజయవాడ సిటీ రామవరప్పాడు దగ్గర కేవలం 32,50,000 రూపాయలకి 72.5 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది అన్ని మెయిన్ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామవరప్పాడు రింగ్ నుంచి జస్ట్ 750 మీటర్ డిస్టెన్స్లో మన కరెన్సీ నగర్కి పక్కనే ఉండే బల్లెంవారి వీధి దగ్గర అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి 25 వెడల్పు 27 లోతైతే వస్తుందండి. స్క్వేర్ బిట్ అనమాట. 72.75 గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ప్రస్తుతానికి బ్యాంక్ వారు సీజ్ చేసి ఉంచారండి. హౌస్ అయితే బాగుందండి, స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. రెనోవేషన్ చేయించుకొని హౌస్ని యాజ్టీజ్గా మనం వాడుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఇది మనకి దక్షిణం స్థలం అండి. తూర్పు గుమ్మాలు పెట్టి అయితే కట్టారండి. సో ఇది బల్లెంవారి స్ట్రీట్ మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ నుంచి మనం లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళే రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. సో మన కరెన్సీ నగర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఆయుష్ హాస్పిటల్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్స్ అండి, కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి 5.5 కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 32,50,000 రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఎక్కువ ఉంటే కనుక ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. లేకపోతే కనుక మనకి సేమ్ రేట్ మీద ఒక బిడ్ ఇంక్రీజ్ చేస్తే కనుక మనకి 33 లక్షలకి ఆ రేంజ్కి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, అమరావతి, గుంటూరు, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.